Welcome to iNews. M L C Kalvakuntla Kavitha అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. నెల రోజులుగా ఎవరిని కలవడం లేదు. అసలు ఎక్కడుందో కూడా ఎవరికీ తెలియడం లేదు. పొలిటికల్ యాక్టివిటీస్ పూర్తిగా బంద్ పెట్టారు. జాగృతి కార్యక్రమాలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. బతుకమ్మ పండుగ పూట కూడా గతంలో మాదిరి హడావిడి లేదు. జైలు నుంచి విడుదలైనప్పుడు వడ్డీతో సహా చెల్లిస్తా అని శపథం చేసిన Kavitha తర్వాత జాడా పత్తా లేకుండా పోయారు. అసలు Kavitha ఎవరికి దొరకకుండా ఎందుకు గడుపుతున్నారు? గతంలో మాదిరిగా ఎందుకు చురుగ్గా ఉండడం లేదు? రాజకీయాలకు విరామం ఇచ్చారా? ఏకంగా విరమణ ఇచ్చారా? ఈ దాగుడు మూతలు కేసీఆర్ సహా కుటుంబ సభ్యులంతా పెట్టిన ఆంక్షల ఫలితమేనా? ఇలాంటి ప్రశ్నలన్నీ జనం మదిలో మెదులుతున్నాయి. Kavitha అజ్ఞాతంలోకి వెళ్ళడానికి అసలు కారణాలు మాత్రం విస్తుగొలిపేలా ఉన్నాయి.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన Kavitha ఆగస్టు ఇరవై ఎనిమిదిన బెయిల్పై విడుదలయ్యారు. ఢిల్లీ నుంచి తిరిగి వచ్చి అభిమానుల నుంచి ఘన స్వాగతం అందుకున్న Kavitha శక్తినంతా కూడదీసుకుని నినాదాలు చేశారు. తాను అరెస్టు కావడానికి కారణమైన వారికి వడ్డీతో సహా చెల్లిస్తాని పిడికిలి బిగించి శపథాలు చేశారు.
वो सिर्फ और सिर्फ राजनीति है। आप सभी जानते हो, पूरा देश जानता है, सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है, हमारा कोई गलती नहीं है। और ये जरूर जरूर हम फाइटर है, हम लड़ेंगे, हम अपने आप को बिल्कुल बेगुनाह साबित करेंगे। Thank you so much. जय तेलंगाना।
జైలు నుంచి వచ్చిన Kavitha ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నారని, తన అరెస్టుకు కారణమైన నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమమే చేస్తారని ఆమె అభిమానులు పెద్ద ఎత్తున ప్రచారం మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో అయితే Kavithaను కాబోయే సీఎం అంటూ సంబోధించారు. జైలుకెళ్లిన చంద్రబాబు, జగన్, రేవంత్ ముఖ్యమంత్రులయ్యారు కాబట్టి Kavitha కూడా తప్పక సీఎం అవుతారని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇక Kavitha జనంలోనే తిరుగుతారని, నిజామాబాద్ నుంచి సమర సంఘం పూరిస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ నెల రోజులుగా Kavitha మాత్రం ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. హైదరాబాద్ తిరిగి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్కరోజు మాత్రమే బయట కనిపించారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్లి తండ్రి కేసీఆర్ ఆశీర్వాదం తీసుకుని వచ్చారు. ఒక పది రోజులు రెస్ట్ తీసుకుంటా అని చెప్పారు. అంతే, అప్పటి నుంచి జాడాపత్తా లేరు. ఎవరికీ అందుబాటులోకి రావడం లేదు. బంజారాహిల్స్లోని ఆమె నివాసానికి వెళ్లినా ఆచూకీ చెప్పడం లేదు. ప్రతిసారి బతుకమ్మ పండుగ సందర్భంగా Kavitha హడావిడి చేసేవారు. ఈసారి ఆ ముచ్చట కూడా లేదు. ఎందుకిలా జరుగుతోందని Kavitha అభిమానులు, రాజకీయ పరిశీలకులు ఆరా తీయడం మొదలుపెట్టారు. Kavitha ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళింది అని సన్నిహితుల వద్ద ఆరా తీస్తే ఆశ్చర్యకరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఆమె సైలెంట్ కావడానికి చాలా బలమైన కారణాలున్నాయని చెబుతున్నారు. మోదీ బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడొద్దని, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంతా నరేంద్ర మోదీ బీజేపీ కనుసన్నలోనే రూపుదిద్దుకున్నదని ప్రతిపక్షాలు మొదటి నుంచి ఆరోపిస్తున్నాయి. కేజ్రీవాల్, Kavitha లాంటి వారి అరెస్టు కూడా బీజేపీ కుట్ర ఫలితమే అని ఆరోపించాయి. అయితే కేసీఆర్ గానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ప్రస్తుతానికి నరేంద్ర మోదీపై, బీజేపీపై విమర్శలు చేయడానికి సిద్ధంగా లేరు. Kavitha ప్రజాక్షేత్రంలోకి వస్తే తప్పక తన అరెస్టుపై స్పందించాల్సి ఉంటుంది.
వడ్డీతో సహా చెల్లిస్తా అని ఎవరిని ఉద్దేశించి అన్నారో వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. బీజేపీపై తప్పక మాట్లాడాల్సి వస్తుంది. అలా చేస్తే మళ్లీ కొత్త తలనొప్పులు ఖాయమని బీఆర్ఎస్ నాయకత్వం భావిస్తున్నట్లు సమాచారం. అందుకే Kavitha కొంతకాలం మౌనంగా ఉండడమే మేలని ఆమెను అజ్ఞాతంలో ఉంచినట్లు తెలుస్తోంది. మరో పవర్ పాయింట్ వద్దనే బీఆర్ఎస్కు కేసీఆర్ ఏకైక నాయకుడు. కేసీఆర్ తర్వాత ఎవరు అనే ప్రశ్నకు మాత్రం భిన్న సమాధానాలు వస్తున్నాయి. కేసీఆర్ వారసుడిగా కేటీఆర్ ఇప్పటికే తెర మీదకొచ్చారు. మాస్ లీడర్గా పేరున్న హరీష్ రావు కూడా కేసీఆర్ తర్వాత రాష్ట్రంలో అంతటి పేరున్న నాయకుడు. ఇప్పుడు Kavitha కూడా ప్రజాక్షేత్రంలో చురుగ్గా ఉంటే బీఆర్ఎస్ పార్టీలో మరో పవర్ పాయింట్గా మారడం ఖాయం. కుటుంబ పార్టీ అనే ముద్ర వల్లే గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇప్పుడు Kavitha కూడా మళ్లీ ప్రజాక్షేత్రంలో చురుగ్గా ఉంటే మళ్లీ కుటుంబ పెత్తనమనే విమర్శలొస్తాయి. కాబట్టి యావత్ కుటుంబం అంతా Kavithaను సైలెంట్గా ఉండమని చెప్పారని బీఆర్ఎస్ నాయకులు చర్చించుకుంటున్నారు. Kavitha వ్యవహారంపై కేసీఆర్, కేటీఆర్ అసహనం. లిక్కర్ స్కామ్లో Kavitha పాత్ర ఉందంటూ వార్తలు వచ్చినప్పటి నుంచి కేసీఆర్, కేటీఆర్ అసహనంతోనే ఉన్నారని సమాచారం. ఢిల్లీ మద్యం వ్యాపారంలో వేలెందుకు పెట్టాల్సి వచ్చిందని కుటుంబంలో అంతర్గత చర్చ కూడా జరిగినట్లు తెలిసింది. అనవసర వ్యవహారాల్లో వేలు పెట్టి ఇక్కడిదాకా తెచ్చుకున్నావంటూ ఆమెను మందలించినట్లు కూడా వార్తలొచ్చాయి. బెయిల్పై వచ్చిన Kavithaను దూకుడు తగ్గించుకోవాలని చెప్పినట్లు తెలిసింది. Kavithaను బెయిల్పై బయటకు తీసుకురావడానికి కృషి చేసినప్పటికీ ఆమె వ్యవహారాలపై కేటీఆర్ అసంతృప్తిగానే ఉన్నట్లు వారి కుటుంబ సన్నిహితులు బహిరంగంగానే చెబుతున్నారు. కుటుంబ సభ్యుల నుంచి వచ్చిన వ్యతిరేకత కారణంగానే Kavitha కొన్ని రోజులు అజ్ఞాతంలో గడుపుతున్నట్లు తెలిసింది. సానుభూతి ట్రిక్ బూమరాంగ్ అవుతుందని, తనను అక్రమంగా అన్యాయంగా జైల్లో పెట్టారని ఆరోపిస్తూ ప్రజలోకి వెళ్లాలని Kavitha భావించారని సమాచారం. అయితే అలా వెళ్లి సానుభూతి తెచ్చుకునే ప్రయత్నంలో ప్రజల రియాక్షన్ ఎలా ఉంటుందనే విషయంలో అటు కుటుంబంలో ఇటు పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనట్లు తెలిసింది. పార్లమెంటు ఎన్నికల సమయంలో కూడా కేసీఆర్ సహా బీఆర్ఎస్ నాయకులు Kavitha అరెస్టు విషయమై ప్రస్తావించారు. కానీ సానుభూతి పండలేదు, బీఆర్ఎస్ కు లాభం కలగలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో Kavitha పాత్ర ఉందా లేదా అనే విషయాన్ని కోర్టు ఇంకా తేల్చలేదు. బీఆర్ఎస్ నాయకులు ఇది కుట్ర అంటున్నప్పటికీ సాధారణ జనం ఎలా స్పందిస్తారనేది అనుమానంగానే ఉంది. ప్రజల సానుభూతి కోసం ప్రయత్నిస్తే బూమరాంగ్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదని అనుమానం పార్టీలో ఉంది. అందుకే Kavitha ఇప్పుడు రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనకపోవడమే బెటర్ అని ఫైనల్ డెసిషన్ తీసుకున్నట్లు తెలిసింది. ట్రీట్మెంట్ కూడా కారణమే. ఐదు నెలలకు పైగా తీహార్ జైల్లో ఉన్న Kavitha తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. తీవ్ర డిప్రెషన్ కారణంగా శారీరకంగా, మానసికంగా చాలా బలహీనపడ్డారు. బీపీ లెవెల్స్ పడిపోయాయి, బరువు తగ్గారు. ఆ స్థితి నుంచి మామూలు స్థితికి రావడానికి కొంత సమయం పడుతుందని సన్నిహితులు చెబుతున్నారు. Kavitha ప్రస్తుతానికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని, ఇంటి వద్దే ఉంటే అభిమానుల తాకిడి ఎక్కువ అవుతుంది కాబట్టి రహస్య ప్రదేశంలో ఉంటున్నారని చెబుతున్నారు.